Hi friends, welcome to A K vlogs. Mutton ఎప్పుడైనా ఈ విధంగా కుక్ చేశారా? నేనైతే ఒక హాఫ్ కేజీ mutton తీసుకున్నా. నేను ఎలా కుక్ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తున్నాను. మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న రెండు పచ్చిమిరపకాయలు, కొద్దిగా కొత్తిమీర, మూడు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. తర్వాత రెండు ఉల్లిపాయల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇందులోకి రెండు పావుల నూనె వరకు వేసేసుకోవాలి. ఆయిల్ ఎక్కువనే పడుతుంది నాన్ వెజ్లోకి. ఇందులోకి ఇప్పుడు బగారా సామాన్ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. సాజీరా ఉంటే సాజీరా వేసుకోండి జీలకర్ర ప్లేస్లో. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా పుదీనా, ఒక కరివేపాకు రెబ్బ వేసేసుకొని ఈ పుదీనా ఉన్ను కరివేపాకు కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఉల్లిపాయలు రంగు మారిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే వన్ స్పూన్ పసుపు వేసేసుకొని అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయ్యాక మనం ఫ్రెష్గా వాష్ చేసి తీసుకున్న హాఫ్ కేజీ మటన్ని వేసేసుకోవాలి. మటన్కి ఉల్లిపాయలు ఆయిల్ అంతా పట్టేటట్టు మంచిగా గంటెతోటి మంచిగా కలుపుకోవాలి. టైం లేదనుకున్న వాళ్ళు కుక్కర్లో కుక్ చేసుకుంటారు, కానీ ఇట్లా గిన్నెలో కుక్ చేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అయితే ఒక్కసారి నేను చేసినట్టు చేసి చూడండి, గ్రేవీ కూడా చాలా థిక్గా వస్తుంది, టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది రెగ్యులర్ కన్నా. సో ఇట్లా mutton అంతా వేసుకున్న తర్వాత కలుపుకున్నాక ఇందులోని వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా వాటర్ దగ్గర పడుతున్న సమయంలో దీని ఒక్కసారి అంతా కలుపుకొని మనం ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ ఉంటుంది కదా, అదంతా వేసేసుకోవాలి. mutton ఎక్కువగా ఆయిల్లోనే ఫ్రై అయితే తొందరగా కుక్ అవుతుంది అన్నట్టు. సో టమాటా పేస్ట్ అంతా ఇందులోకి వేసేసుకున్నాక ఈ పేస్ట్ అంతా పీసెస్ అన్నిటికీ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. మనం టమాటాలు వేస్తున్నాం కాబట్టి గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది, వాటర్ వాటర్ లేకుండా. ఈ టమాటా ఇది వేసాం కదా, ఇదంతా దగ్గర పడేలోపు మనం స్టవ్ మీద వాటర్ వేడి చేసుకోవాలి. ఇవి వచ్చేసి గ్రేవీ కోసం. చూడండి టమాటా అనేది ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో. ఈ టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత రుచికి సరిపడా కారం, అలాగే రాళ్ళుప్పు వేసుకోవాలి. నాన్ వెజ్లో కారం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. సో స్పైసీగా తినేవాళ్ళు ఇంకొంచెం కూడా కారం యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను రాళ్ళుప్పును కారం వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. ఈ కారమును ఉప్పు అంతా మంచిగా ఫ్రై అయ్యాక ఇందులోకి ఇప్పుడు మనం హీట్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, వేడి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇట్లా వేడి వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. రెస్టారెంట్లో ఇట్లనే వాళ్ళు హాట్ వాటరే యాడ్ చేస్తారు. సో అలాగే mutton లో ఉన్న వేడి అనేది కూడా అలానే ఉంటుంది, మళ్ళీ కూల్ అవ్వదు. సో ఇట్లా వేడి వాటర్ వేయడం వల్ల కర్రీ అనేది తొందరగా బాయిల్ అవుతుంది అన్నమాట, ఉడుకుతుంది. మనకు ఎంత గ్రేవీ కావాలో అంతవరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా ఎక్కువనే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే mutton ఉడకాలి కాబట్టి. సో ఇట్లా గ్రేవీ చిక్కబడేంతవరకు స్టవ్ మీదనే పెట్టుకొని ఉడికించుకోవాలి. మంట వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. గ్రేవీ కాస్త చిక్కబడిన తర్వాత ఇందులోకి వన్ స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా గరం మసాలా వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా కర్రీలో కలిసేటట్టు ఒకసారి గంటతోటి తిప్పుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే mutton curry రెడీ అయిపోతుంది. చూడండి, చల్లారిన తర్వాత చూపిస్తున్నాను. గ్రేవీ అనేది ఎంత చిక్కగా వచ్చిందో, పీస్ కూడా చాలా మంచిగా ఉడికిందండి. ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి. ఆల్రెడీ ఈ ప్రాసెస్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్కి సపోర్ట్ చేయండి. మటన్ కర్రీ మీలో ఎంతమందికి నచ్చిందో కమెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి. Thanks for watching. Next మీకేం వంటకం కావాలో కింద కమెంట్ చేయండి, నేను చేయనీకి ట్రై చేస్తాను.